మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కదిరి మున్సిపాలిటీ పరిధిలోని వలీషాబ్ రోడ్ ఇరవై తొమ్మిదవ వార్డులో అబ్దుల్ కలాం స్ట్రీట్ రోడ్డు సమస్యలు చివరికి పరిష్కారం లభించింది. దాదాపు పదహైదు సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు ఎదురు చూస్తున్న రోడ్డు పనులు పూర్తి కావడంతో స్థానికులలో ఆనందం వెల్లివిరిసింది. ప్రజల ఆవేదనను గమనించిన కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. ఈ నిర్ణయానికి ప్రజల్లో విశేష స్పందన లభించింది. రోడ్డు సమస్యల పరిష్కారంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా పట్టణ టీడీపీ అధ్యక్షుడు డైమండ్ ఇర్ఫాన్ ప్రజల సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి పలుసార్లు చర్చలు జరిపారు. డైమండ్ ఇర్ఫాన్ ఈ సమస్య పరిష్కారానికి నిరంతర శ్రమ పెట్టి ఎమ్మెల్యే కందికుంట మార్గదర్శకంలో అధికారులతో నేరుగా సమావేశమై పనులు ప్రారంభమయ్యేలా కృషి చేశారు. దీర్ఘకాలంగా రోడ్డు లేని కారణంగా వర్షాకాలంలో ఇళ్లలోకి నీరు చేరడం, విద్యార్థులు మరియు వృద్ధులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం ప్రజల జీవితాలను ప్రభావితం చేశాయి. ఇప్పుడు ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం లభించడంతో ప్రజలకు ఊరట కలిగించింది. ఈ సందర్భంగా ప్రజలు ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్, డైమండ్ ఇర్ఫాన్ మరియు తెలుగుదేశం స్థానిక నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.